జాకెట్ ముక్క, రెండు అరటిపళ్ళు, రెండు తమలపాకులు, తాంబూలం దాని మీద పెట్టుకుని అలా అమ్మవారికి చూపించి పక్కన పెట్టుకోండి. లేకపోతే అక్షింతలు చేత్తో పట్టుకోండి. ఓం అభివస్త్రాని సువచనాని చంద్రవచ్చ దేవత మహాశ్రీ మహాకాళీ మహాదేవి త్రిశక్తి స్వరూపిణి దుర్గాంబికా దేవతాభ్యో సరస్వతీ దేవతాభ్యో నమో నమః. వస్త్రేకుమార్థం అక్షితాన్ని సమర్పయామి. అలా పక్కన పెట్టేసుకోండి. వస్త్రేకుమార్థం అక్షిత అలా నమస్కారం చేయండి. ఈసారి గంధంలో ఒక పుష్పం వచ్చి ఆ పుష్పం అమ్మవారి దగ్గర పెట్టండి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తాం హోపస్వయేంద్రియం మహాకాళీ మహాదేవి త్రిశక్తి స్వరూపిణి దుర్గాంబికా దేవతాభ్యో నమో నమః. అలంకరణార్థం దివ్య పరిమళ చందనం సమర్పయామి. కుంకుమ తీసుకుని శ్రీమాత్రే నమః అని కుంకుమ పూజ చేసుకోండి నా రూపం మీద. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విద్య యుండామత్వం పురుషాణం
ముందు పేదర్శనం చేసుకున్నాం చేసుకోండి. వాడు అదేంటి ఏమైనా అక్షరాభ్యాసం వెయిటింగ్లో ఉంటే ఎలా వచ్చి కూర్చోండమ్మా. అక్షరాభ్యాసంలో ఎవరైనా కూర్చోవాలంటే కూర్చోండి.
అక్షతలు, పుష్పం, యథాశక్తి తాంబూలం.
ఇదంతా కానీ దర్శనాలు ఏమన్నా ఇలాగా అమ్మ అక్షరాభ్యాసం కూర్చోండి, దంపతులు మామూలు కూర్చోండి, దంపతులు కూర్చోండి అమ్మా. అక్షరాభ్యాసంలో కూర్చునేటువంటి దంపతులు కూర్చోండి. కింద ఎవరన్నా ఉంటే పంపించండి. ఈ లైన్ ఇంకా ఖాళీగా ఉంది, ఆ లైన్ ఖాళీగా ఉంది. ఓ చాలా మందికి ఇంకా పడుతుంది. అమ్మా దర్శనాలు ఇక్కడ ఏమి ఇక్కడ ఇలాగా.
కూర్చోండి, మీరు కూర్చోండి. మీ దగ్గరికి సామాన్ దాని మీద పసుపు వినాయకుడు చేసి అమ్మవారి ఫోటో పెట్టండి అమ్మ. నమః. ఆ క్లాస్మేట్ గారు చూసి చెప్పండి, అక్కడ తెలుగులోనే ఉంది, తమిళలో లేదు. ఏ మైక్ తీసేస్తాను నేను, అమ్మవారికి వినిపించాలా? అలా అమ్మవారి మంత్రం చెప్పుకుంటూ కూడాను అమ్మవారి పుష్పాలతో పూజ చేయండి. ఓం సరస్వత్యై నమః, ఓం మహాభద్రాయ నమః, ఓం మహామాయాయ నమః, ఓం వరప్రదాయ నమః, ఓం జ్ఞానముద్రాయ నమః, ఓం రమాయ నమః, ఓం ఫలాయ నమః, ఓం కామరూపాయ నమః, ఓం మహావిద్యాయ నమః, ఓం మహాపాదకనాశ నమః, మహాశ్రయాయ నమః, మహావిద్యాయ నమః, మహాభోగాయ నమః, మహాభుజాయ నమః, మహాభాగాయ నమః, మహోత్సాహాయ నమః, దివ్యాంగాయ నమః, సురవందితాయ నమః, మహాకాళ్య నమః, మహాపాసాయ నమః, మహాకాలాయ నమః, మహాంకుశాయ నమః. కుంకుమ పూజ చేయండి అన్న. సీతాయ నమః, విమలాయ నమః, విశ్వాయ నమః, విద్యున్మాలాయ నమః, వైష్ణవి నమః, చంద్రికాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రవిమూర్తి నమః, సావిత్రే నమః, సురసాయ నమః, దేవ్యే నమః, దివ్యాలంకార భూషితాయ నమః, వాగ్దేవ్య నమః. కూర్చో. వాగ్దేవ్యే నమః, ఓం వసుదాయ నమః, తీవ్రాయ నమః, మహాప్రదాయ నమః, మహాఫలాయ నమః, ఓం భోగదాయ నమః.
జ్ఞాన సరస్వతి మాతా की జై. జ్ఞాన సరస్వతి మాతా की జై. జ్ఞాన సరస్వతి మాతా की జై. శతమానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతమే దీర్ఘాయు. చిరంజీవ చిరంజీవ వర్ధయస్వ వర్ధయస్వ యజమానస్యాః. సిద్ధిరస్తు.